Welcome to my channel Veena's Paradise Story World. మీరంతా అడుగుతున్న ఎదురు చూస్తున్న ఎపిసోడ్ రానే వచ్చేసింది. రుద్రాకి నిజం తెలిసే ఎపిసోడ్ కాబట్టి లోలో వెళ్ళిపోండి. అలా ఎందుకు ఇలా ఎందుకు అని ఆరాలు తీయద్దు. మీరు అడిగినట్టే ఇక్కడి నుండి ఎక్కడో తప్ప మనస్సాక్షి గురించి ఉండదు, దక్ష బాధలు ఉండవు. ఇక తనకంతా హ్యాపీనెస్సే. ఇక ఫ్లోలో మనం కూడా వెళ్ళిపోదాం, స్టోరీలోకి వెళ్దాం. సుబ్బులు ఎండను పడి వచ్చినది మనవరాలికి కొంచెం మజ్జిగ తీసుకొని పో అన్నారు. అట్టాగే అమ్మా అనేసి మజ్జిగ తీసుకొని వెళ్ళింది సుబ్బులు. ఇప్పుడేం వద్దు సుబ్బులు, తాగాలని లేదు, కాస్త తలనొప్పిగా ఉంది, కాసేపు డిస్టర్బ్ చేయకుండా ఉండు, పడుకుంటా అనేసి తలుపు వేసేసింది. వీరు నేరుగా మిల్లుకు వెళ్ళిపోయాడు. ఏందిరా పొద్దున్ననగా రిజిస్ట్రేషన్ అని పోయిండావ్, ఇప్పటిదాకా రాలేదు, ఏడికి పోయిండావ్ అడిగాడు రుద్ర. అన్నా అని గట్టిగా అరిచాడు. అబ్బబ్బా ఎదురుగానే ఉండాను కదరా, ఎందుకు ఆ అరుపులు అడిగాడు రుద్ర. నేను చెప్పింది ఇంటే నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావన్నా అన్నాడు. ముందు విషయం ఏందో చెప్పు, గెంతాలో వద్దో నేను నిర్ణయిస్తా అన్నాడు రుద్ర. నా నమ్మకమే నిజమైనదన్నా, నీ ప్రేమే గెలిచినాది అన్నాడు. ఏందిరా నువ్వు మాట్లాడేది అడిగాడు రుద్ర ఆశ్చర్యంగా. అవునన్నా, వదిన నిర్దోషి అని నిరూపించే సాక్ష్యం దొరికినది అని తను తీసిన వీడియో రుద్ర ముందు పెట్టాడు వీరు. దక్ష కొండారెడ్డిని కలిసిన దగ్గర నుండి ప్రతి ఒక్క మాట ఆ వీడియోలో రికార్డ్ అయింది. అది చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు రుద్ర. దక్ష ధైర్యం చూశాక రుద్రకి నోట మాట రాలేదు. ఎప్పుడూ అమాయకంగా భయపడుతూ ఉండే తన భార్య వాళ్ళని అలా ఎదిరించి మాట్లాడుతుంది అని కాస్త కూడా ఊహించలేదేమో. తన కళ్ళని తనే నమ్మలేకపోయాడు. తను చూస్తున్నది కల నిజమా కూడా అతడికి అర్థం కాలేదు. మరీ ముఖ్యంగా దక్ష నా మొగుడు అని రుద్ర గురించి మాట్లాడుతూ వార్నింగ్ ఇస్తూ ఉంటే దక్ష అతని మీద పెంచుకున్న నమ్మకానికి అతని మనసు ఉప్పొంగిపోయింది. అప్రయత్నంగానే చెయ్యి మీసం మీదకి వెళ్ళి మీసం మెలేశాడు. చూసినావా అన్నా, ఇప్పటికైనా వదిన ఎట్టాంటిదో తెలిసినాదా అడిగాడు వీరు. అంటే నా దక్ష ఏ తప్పు చేయలేదు కదా అన్నాడు ఆనందంతో. అవునన్నా, వదిన నిప్పు, ఎట్టాంటి పాపం ఎరగదన్నా, ఇప్పుడు అదే రుజువైనది కదా అన్నాడు. రుద్ర ఆనందానికి అవధులు లేవు. వెంటనే అక్కడి నుండి బయలుదేరాడు. ఏడికి పోతాండావన్నా అడిగాడు వీరు. నేను వెంటనే దక్షాన్ని చూడాలా అని బండి స్టార్ట్ చేశాడు. దారి నిండా ఎన్నో ఆలోచనలు అతని మనసుని సుతిమెత్తగా తాకుతూ ఉన్నాయి. పదే పదే దక్ష మాటలే చెవుల్లో మారుమోగుతూ ఉన్నాయి. ఇన్ని రోజులు ఆమె కోసం అతని మనసుతో చేస్తున్న యుద్ధం సమసిపోయింది. తన ఊపిరిలో ఊపిరిగా కలిసిపోయిన తన అర్ధాంగి ఏ తప్పు చేయలేదని అతను నమ్మిన నమ్మకం వమ్ము కాలేదు. ఎందుకో రుద్రాకి గుండెల్లో భారం మొత్తం తేలికైపోయింది. ఒక్కసారిగా మనసు దూదిపిందిలా ఎగిరిపోయింది. కాసేపటికి ఇంటి దగ్గర ఆగింది బండి. దిగి లోపలికి నడిచాడు. దక్ష తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంది. ఏం చెయ్యాలో బోధపడ్డం లేదు.
ఇప్పుడు జరిగిందేంటో రుద్రాకి చెప్పాలా వద్దా? ఇది ఆమె ఆలోచనల సారాంశం. నేను ఆయన జీవితంలోకి ఎందుకు వచ్చానో చెప్పకపోవడం వల్లే ఈరోజు ఇలాంటి పరిస్థితి ఎదురైంది. మరొకసారి అలాంటి తప్పు చేయకూడదు. జరిగిందేంటో రుద్రగారితో చెప్పాలి. అవును, జరిగిందేంటో చెప్పే తీరాలి. దాని పర్యవసానాలు ఎలా ఉన్నా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. కానీ చెప్పకుండా దాచి ఆయన దగ్గర మరోసారి దోషిగా నిలబడకూడదు అని నిర్ణయానికి వచ్చింది. కానీ ఎందుకో రుద్రతో చెప్పాలి అంటే భయంగా ఉంది ఆమెకి. ఇంటికి వచ్చిన రుద్ర అడుగులు నేరుగా తన గదివైపు పడ్డాయి. ఒక్కో అడుగు వేస్తున్న కొద్దీ అతని మనసులో ఏదో తెలియని ఉద్వేగం. అది ఆనందం వలనో లేకపోతే నిజం తెలుసుకోకుండా ఆమెని బాధ పెట్టినందుకు పశ్చాత్తాపం వలనో కారణమేమిటో అతనికి సరిగ్గా అర్థం కావడం లేదు. అడుగులు భారంగా ముందుకు పడుతున్నాయి. గదిలోకి అడుగు పెట్టాడు రుద్ర. గదిలో అటు ఇటు తిరుగుతూ ఉంది దక్ష. రుద్ర లోపలికి రాగానే అలా నిలబడిపోయింది. ఆయన వచ్చేశారు, ఎలా మొదలు పెట్టాలి ఇప్పుడు అనుకుని టెన్షన్తో చేతులు నలుపుకుంటూ ఉంది. ఆమె ఎదురుగా నిలబడి, నా మీద జరిగిన దాడులకి నీకు ఎట్టాంటి సంబంధం లేదు కదా అడిగాడు గంభీరమైన స్వరంతో. సడన్గా ఎందుకు రుద్ర అలా అడుగుతున్నాడో అర్థం కాలేదు ఆమెకి. కొండారెడ్డి దగ్గరికి వెళ్ళిన విషయం తెలిసిపోయిందా ఈయనకి, అందుకే అలా ప్రశ్నిస్తున్నారా అని భయం వేసింది ఒక్కసారి. సెప్పు అన్నాడు. అంది. నువ్వు నన్ను చంపడానికి సాయం చేయలేదు కదూ అడిగాడు. అంది తల అడ్డంగా ఊపుతూ. అప్పటికే కళ్ళల్లో కన్నీటి సుడిగుండాలు తిరుగుతూ ఉన్నాయి. అవి చెంపల మీద జారకుండా అతి కష్టం మీద అదుపు చేస్తూ ఉంది ఆమె. ఏం మాట్లాడకుండా సూటిగా ఆమెనే చూస్తూ నిలబడ్డాడు రుద్ర. తల ఎత్తి అతని వైపు చూడాలి అంటే కూడా భయం వేసింది ఆమెకి. రుద్ర తను చెప్పింది నమ్మలేదేమో అనుకొని, నిజం చెప్తున్నా రుద్రగారు, నాకు వాటితో ఏ సంబంధం లేదు. చనిపోయినా మా అమ్మ నాన్న మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నిజంగా నేను ఎవరితో చేతులు కలపలేదు రుద్రగారు అంది తన నిస్సహాయత్వాన్ని నిరూపించుకోవడానికి. అప్పటి వరకు అదుపు చేసిన కన్నీటిని ఇక అదుపు చేయలేకపోయింది. వాటిని యథేచ్ఛగా వదిలేసింది. ఆమె కన్నీళ్లు చూడగానే అతని ఉద్వేగం తారాస్థాయికి చేరిపోయింది. ఒక్క ఉదుటున వెళ్ళి ఆమెని అమాంతం హత్తుకున్నాడు. ఊహించని అతని చర్యకి షాక్ అయింది దక్ష. ఆమెని గాఢంగా అల్లుకున్నాడు. అతని ఊపిరిలో వేగం ఆమె భుజాన్ని తాకుతూ ఉంది. అతని మనసు చంచలంగా ఉందని అర్థమైంది ఆమెకి. కానీ ఏం జరిగిందో అర్థం కాలేదు. ఇంకా ఇంకా ఆమెని గట్టిగా చుట్టేస్తున్నాడు. అతని కౌగిలి బిగుసుకుంది గాఢంగా. ఏం జరిగిందో అడగాలని ఉంది ఆమెకి, కానీ నోరు పెగలడం లేదు. బిగుసుకుపోయి నిలబడింది. కాసేపటికి ఆమెని వదిలాడు. ఇద్దరి మధ్య మౌనం. ఆ మౌనాన్ని ఛేదిస్తూ రుద్ర మాట్లాడడం మొదలుపెట్టాడు. నేను తెలుసుకుండానమ్మి, నిజం సానా ఆలస్యంగా తెలుసుకుండాను అన్నాడు.
దక్ష షాక్ అయింది ఆ మాట వినగానే. రుద్ర ఏమన్నాడో ఒక్క క్షణం దక్షకి ఏం అర్థం కాలేదు. నిజం తెలిసిందా? ఏ నిజం? దేని గురించి రుద్రగారు మాట్లాడుతున్నారు అనుకుంది. నువ్వు తప్పు చేసినావు అని తెలిసినప్పుడు నా మనసు ఎంత విలవిల్లాడినాదో నీకు తెలీదమ్మి. నువ్వు నా పతనానికి నా శత్రువులతో చేతులు కలిపినావు అని తెలిసినప్పటి సంధి నేను మానసికంగా ఎంత సంఘర్షణ అనుభవించినానో నాకు మాత్రమే తెలుసును. నిన్ను దూరం నెట్టేయలేక, దగ్గరికి సేరదీయలేక నరకం అనుభవించినాను దక్ష అన్నాడు. రుద్ర మాటల్లో భావమేంటో అర్థం కాలేదు. కానీ అతని మాటల్లో తొణికిసలాడుతూ ఉన్న సున్నితమైన భావం మాత్రం ఆమె మనసుని తాకింది. ఏదో జరిగింది అని అర్థమైంది ఆమెకి. కానీ అది ఏంటి అని ఒక అంచనా వేయలేకపోతుంది. అదే ఆలోచిస్తూ నిలబడింది. నిజం నాకెట్టా తెలిసినాదా అని ఆలోచిస్తా ఉండావా? ఇదిగో ఇట్టా అని చెప్పి ఫోన్లో వీడియో చూపించాడు. అది చూడగానే కాళ్ళ కింద మినీ సైజ్ భూకంపమే వచ్చింది దక్షకి. ఇది ఇది ఎలా సాధ్యం? ఈ వీడియో ఎవరు తీశారు? అడిగింది. వీరు వీరు తీసినాడు ఇదంతా అని జరిగింది చెప్పాడు. ఆ వీడియో చూశాక దక్షకి నోట మాట రాలేదు. ఏడుపు తన్నుకొచ్చింది. రుద్రాని గట్టిగా హత్తుకొని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. ఆమెను పొదివి పట్టుకున్నాడు. దక్ష, ఏమైనాది? ఎందుకట్ట ఏడుస్తా ఉండావు? అడిగాడు ఆమె తల నిమురుతూ. నాకెంత భయం వేసిందో తెలుసా రుద్రగారు? ఈ విషయం మీతో చెప్పడానికి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. చెప్పాక మీరు మళ్ళీ నన్ను అనుమానిస్తారేమో అని చాలా భయపడిపోయాను అంది ఏడుస్తూ. అతని మాటల వలన ఆమె మనసు ఎంత గాయపడిందో, తనలో తానే ఎంత నరకం అనుభవిస్తుందో రుద్రాకి మరొకసారి స్పష్టమైంది. ఏం మాట్లాడలేకపోయాడు. నిజానికి ఏం మాట్లాడాలో అతనికి తెలియడం లేదు. ఆమెను మంచం మీద కూర్చోబెట్టి పక్కనే కూర్చున్నాడు రుద్ర కూడా. ఆమె కన్నీటిని తుడిచి ఆమె భుజం చుట్టూ చేయి వేసి తన గుండెలకి అదుముకున్నాడు. నేనంత తప్పు చేసుండానో ఇప్పుడే నాకు అర్థమైనాది. ఆవేశం నా కళ్ళకు పొరలు కమ్మేసేలా చేసుండాది. నిజమేందో కనిపించలేదు అన్నాడు. దక్ష రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకొని, నిన్ను నా మాటలతో చేసిన చిత్రవదకి క్షమాపణ అనే మాట సానా చిన్నది. కానీ ఈ సందర్భంలో ఖచ్చితంగా చెప్పాల్సిన మాట అది. నన్ను క్షమించు దక్ష అన్నాడు. రుద్ర నోటికి చేతిని అడ్డం పెట్టి, అయ్యో రుద్రగారు, మీరు నాకు క్షమాపణలు చెప్పడం ఏంటి? ఇందులో మీ తప్పు ఏమీ లేదు. మీ కళ్ళ ముందున్న పరిస్థితులు మీతో అలా మాట్లాడించాయి అంతే. ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నారు, అదే చాలు నాకు. నా నిజాయితీ ఎలా నిరూపించుకోవాలో అర్థం కాక నాలో నేనే నలిగిపోయాను. కానీ నేను నమ్ముకున్న ఆ శివయ్య దారి చూపించాడు. నా తప్పు లేదు అని మీ ముందు నిరూపించాడు. నాకు అది చాలు రుద్రగారు అంది. దక్ష ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. అతని గుండెల మీద గువ్వలాగా ఒదిగిపోయింది.
కాసేపటికి ఏదో గుర్తొచ్చిన వాళ్ల సడన్గా ఆమెను వదిలి పైకి లేచి నిలబడ్డాడు. నీ చుట్టూ ఏం జరుగుతా ఉండాదమ్మి? నాకేం అర్థం కావడం లేదు. దివ్యాని ఎవరో కిడ్నాప్ చేయడం ఏంది? ఏందిదంతా? అసలు నువ్వు నా జీవితంలోకి ఎందుకు వచ్చిండావు? సూటిగా ప్రశ్నించాడు. తన మనసులో ఎన్నో రోజులుగా మోస్తున్న భారమంతా ఇక దించేయాల్సిన సమయం ఆసన్నమైందని తన మనసులో దృఢంగా నిశ్చయించుకుంది. చెప్తాను రుద్రగారు, అసలు ఏం జరిగిందో అంతా మీతో చెప్తాను. ఇప్పటి వరకు చెప్పే అవకాశమే రాలేదు నాకు. ఎన్నోసార్లు చెప్పాలి అనుకొని కూడా చెప్పలేక విఫలమయ్యాను. కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీకు చెప్పడం నా బాధ్యత కూడా. ఇప్పటికే ఈ విషయం మీ దగ్గర దాచి తప్పు చేశానేమో అని ఎన్నోసార్లు పశ్చాత్తాపడ్డాను. మళ్ళీ ఇంకోసారి అదే తప్పు చేయదలుచుకోలేదు. నాకు మాత్రం మీరు కాకుండా ఇంకెవరున్నారు రుద్రగారు చెప్పుకోవడానికి అంది. ఆసక్తిగా వింటూ ఉన్నాడు ఆమె మాటలు. అసలు ఏం జరిగిందంటే అని జరిగిందంతా పూసగుచ్చినట్టుగా చెప్పడం మొదలుపెట్టింది. ఆ రోజు నన్ను పెళ్లి చూపులు చూడడానికి మీరంతా రావడానికి ముందు రోజు రాత్రి నాకు ఒక తెలియని నెంబర్ నుండి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఎత్తి మాట్లాడాక అవతల వ్యక్తి మాటలు విని నా కాళ్ళ కింద భూమంతా ఒక్కసారిగా కంపించినట్టు అయింది. నా చెల్లిని కిడ్నాప్ చేశాము అని చెప్పారు. ఎవరు చేశారో ఎందుకు చేశారో నిలదీశాను. నా చెల్లిని వదిలేయమని బ్రతిమలాడాను. కానీ అవతల వ్యక్తి నా మాటలు వినలేదు. వాళ్ళు చెప్పింది చెయ్యకపోతే నా చెల్లి నాకు ప్రాణాలతో దక్కదని బెదిరించారు. ఏం చెయ్యాలో నాకేం అర్థం కాలేదు. నా చెల్లి ప్రాణాలు కాపాడుకోవడానికి వాళ్ళేం చెప్పినా చేస్తాను అని ఒప్పుకున్నాను. కానీ వాళ్ళు చెప్పింది విన్నాక మరొకసారి నా గొంతు తడారిపోయినట్టు అయిపోయింది అంది. వాళ్ళేం చెప్పి ఉంటారు అన్న ఆలోచన అంతకు మించి ఆసక్తి రుద్రాలో రెట్టింపయింది. వాళ్ళేం చెప్పినారు? ఆతృతగా అడిగాడు. మీరంతా నన్ను చూసుకోవడానికి మా ఇంటికి పెళ్లి చూపులకి వస్తారని, వచ్చినప్పుడు వీర్రాఘవని కాకుండా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పాలి అని, మీరు అందుకు ఒప్పుకోకపోతే ఎలా అయినా మిమ్మల్ని ఒప్పించాలని చెప్పారు. అలా చెయ్యకపోతే నా చెల్లి శవాన్ని నా ఇంటికి పంపిస్తామని చెప్పారు అంది. ఆ మాట వినగానే రుద్రాకి షాక్తో నోట మాట రాలేదు. ఏంది నువ్వు మాట్లాడుతూ ఉండాది అన్నాడు. అవును రుద్రగారు, నేను చెప్తున్నది మీరు విన్నది అంతా నిజమే. వాళ్ళు చెప్పింది విన్నాక నా తల తిరిగినట్టు అయింది. వాళ్ళు చెప్పేది ఏది చిన్న విషయం కాదు. పెళ్ళనేది బొమ్మలాట అంతకన్నా కాదు. రెండు జీవితాలకి సంబంధించిన విషయం. ఇద్దరు వ్యక్తుల్ని జీవితాంతం కలిపి ఉంచే పవిత్రమైన ఒక బంధం. ఇద్దరు మనుషులు జీవితాంతం కలిసిమెలిసి కష్టసుఖాల్లోనూ కలిమిలేముల్లోనూ ఒకరికొకరు తోడుగా ఉండి చేయాల్సిన ఒక అందమైన ప్రయాణం.
మరి అలాంటి ప్రయాణాన్ని నమ్మకంతో మొదలుపెట్టాలి కానీ నేను ఎలా మోసంతో మొదలు పెట్టాలి? ఆ ఆలోచన నన్ను నిలువునా దహించి వేసింది అంది. ఎందుకో దక్ష మాటలు సూటిగా రుద్ర మనసును తాకుతూ ఉన్నాయి. అసలు నా జీవితంలో పెళ్లికి స్థానం ఉందని నేను ఏ రోజు అనుకోలేదు. ఆ ఆలోచన కూడా నాకు లేదు. ఎందుకంటే నాకు జీవితాంతం మోయడానికి చాలా బాధ్యతలున్నాయి. వాటినే నేను సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నాను. ఇక భార్య బాధ్యతను నెత్తిన పెట్టుకొని మోసే తలంపు అసలే లేదు. కానీ వెనకడుగు వేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ వాళ్ళ చేతుల్లో ఉన్నది నా చెల్లెలి ప్రాణం. నా చెల్లెలి ప్రాణమా నా జీవితమా అనే తూకం వేసుకుంటే నా చెల్లెలి ప్రాణం వైపే తూగమని నా మనసు చెప్పింది. ఎందుకంటే మా అమ్మ నాన్న చనిపోయినప్పటి నుండి దానికి అమ్మైనా నాన్నైనా అన్నీ నేనే అయి పెంచాను. దానికోసం దేనినైనా తృణప్రాయంగా వదిలేయాలని నిర్ణయించుకున్నాను ఒక సందర్భంలో. అలాంటి నా చెల్లెలు ప్రాణాపాయ స్థితిలో ఉంది. దాన్ని కాపాడుకునే అవకాశం నా చేతుల్లో ఉంది అన్నప్పుడు ఇక దేని గురించి ఆలోచించలేదు. వాళ్ళు చెప్పిన దానికి ఒప్పుకున్నాను. కాదు, నా చెల్లెల ప్రాణం కాపాడుకోవడానికి ఒప్పుకోక తప్పలేదు అంది. దక్ష తన జీవితంలోకి ఎందుకు వచ్చిందో తెలిసాక ఏం మాట్లాడాలో రుద్రాకి అర్థం కావడం లేదు. అతని మెదడు నిండా వందల ఆలోచనలు తిరుగుతున్నాయి. ఆ ఆలోచనలు విదిలించి బయటికి రాలేకపోతున్నాడు. ఎందుకంటే దక్ష చెప్పిన విషయం అతన్ని అంత సంకట స్థితిలో పడేసింది. ఇక తర్వాత జరిగిందంతా మీకు తెలుసు కదా రుద్రగారు. కానీ వాళ్ళు చెప్పింది చేశాక కూడా నా చెల్లెల్ని పూర్తిగా విడిచిపెట్టలేదు. బయట ప్రపంచంలో తిరుగుతూ ఉన్నా అది ఇంకా వాళ్ళ చేతుల్లోనే బందీగా ఉంది. దాని చుట్టూ ఇంకా ప్రమాదం పొంచే ఉంది. అది పాపం దానికి కూడా తెలీదు. నేను చేసింది తప్పే నాకు తెలుసు. కానీ నేను నిస్సహాయురాల్ని రుద్రగారు. అందుకే వాళ్ళు చెప్పిన దానికి కాదు అని చెప్పలేకపోయాను. మిమ్మల్ని బలవంతంగా ఈ పెళ్లి బంధంలో బంధించాను. మోసం చేసి మీ జీవితంలోకి వచ్చాను. మీకు ఇష్టం లేకుండా మీ భార్య స్థానం పొందాను. అందుకు నన్ను క్షమించండి రుద్రగారు అంది రెండు చేతులు జోడించి. ఏయ్ ఏందిది, ఇందులో నీ తప్పేముండదమ్మి, ఇట్టా క్షమాపణ చెప్పకు అన్నాడు దక్ష రెండు చేతుల్ని కిందకు దించుతూ. తనకే తెలియకుండా తన కళ్ళ నుండి కన్నీళ్లు ఉరకలు వేస్తూ కిందకు జారుతూ ఉన్నాయి. మన మనసులో నిగూఢంగా నిండి ఉన్న బాధైనా భావమైనా చెప్పుకోవడానికి ఒక మనిషి చెప్పే అవకాశం దొరికినప్పుడు మన మనసు ఎంత ఉద్వేగపడుతుందో మన కళ్ళు అంతకు రెట్టింపు ఉద్వేగపడుతూ ఉంటాయి. ఇప్పుడు దక్ష కూడా అదే పరిస్థితుల్లో ఉంది. ఇన్ని రోజులుగా తన మనసులో గూడు కట్టుకొని ఉన్న బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక తనలో తానే ఎంతగానో సతమతమైంది. అది ఈరోజు ఈ సందర్భంలో రుద్ర ముందు బయటపడింది. ఆమె ఏడుపు మరింత రెట్టింపు అయింది. రుద్రాని గట్టిగా హత్తుకొని వెక్కి వెక్కి ఏడ్చేసింది. దక్ష చెప్పింది విన్నాక ఆమె పరిస్థితి చూశాక ఎంత బాధ తన మనసులో దాచుకుందో, అది తన ముందు బయటపట్టలేక ఇన్నాళ్లుగా ఎంత నరకం అనుభవించిందో రుద్ర కళ్ళకి స్పష్టంగా కనిపిస్తోంది. ఆమె ఏడుపు అతన్ని కదిలించింది. ఆమెను ఒడిసి పట్టుకొని ఆమె తల నిమురుతూ ఊరుకో అమ్మి అని ఆమెను సముదాయించే ప్రయత్నం చేశాడు. అతని గుండెల మీద తనివి తీరా ఏడ్చేసింది. ఆమె గుండె భారం మొత్తం దిగిపోయింది. ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని ఆమె కన్నీళ్లను తన పెదాలతో తుడిచాడు. ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టి, మాటిస్తున్నానమ్మి, ఇక నుంచి నీ సెల్లి బాధ్యత నాది. తన్ని ఆ ప్రమాదం నుండి బయటపడేసి క్షేమంగా నీ కళ్ళ ముందుకు తీసుకొని వస్తాను. నా ప్రాణాలు అడ్డుపెట్టైనా నీ సెల్లెల ప్రాణం కాపాడుతాను, మాటిస్తున్నాను అన్నాడు ఆమె చేతిలో చేయి వేసి. అతని అరచేతిని గట్టిగా పట్టుకుంది దక్ష. నాకు నా చెల్లి ఎంత ముఖ్యమో మీరంతకన్నా ఎక్కువ ముఖ్యం రుద్రగారు. ఎందుకంటే నాకు మీరంటే చాలా ఇష్టం. మీకేమైనా అయితే నేను బతకలేను. నాకు మీరు కావాలి, మీ ప్రేమ కావాలి ఎప్పటికీ, అది గుర్తుపెట్టుకోండి అంది. ఆ మాట వినగానే రుద్ర మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. అట్టాగే అమ్మి అన్నాడు. రుద్రాకి జరిగింది చెప్పి క్షమాపణ అడిగాక దక్ష మనసు ప్రశాంతంగా అయిపోయింది. హార్ట్ బీట్ నార్మల్ అయింది. ఇక ఏం ఉన్నా నేను చూసుకుంటాను, నువ్వు దేని గురించి ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. ఇప్పటి సంధి నీ ఆలోచనలు, నీ బాధలు, నీ బాధ్యతలు అన్నీ నావి కూడా. ఇప్పటి సంధి నీవి నావి అంటూ ఏదీ వేర్లేదమ్మి, అంతా నేనే చూసుకుంటాను అన్నాడు. అన్నపూర్ణ గారు చెప్పిన మాటలు జ్ఞాపకం వచ్చాయి. ఈ దినం చెప్తా ఉండాని గుర్తుపెట్టుకో అమ్మి. ఏదో ఒక దినం నీ సమస్యలు ఏవైనా, అవి ఎంత పెద్దవైనా కానీ ఆటికి నీకు మధ్య అడ్డుగా ఆడు నిలబడతాడు. నీ ప్రతి ప్రశ్నకి ఆడే జవాబు అవుతాడు. ఈ దినం కాకపోవచ్చు, ఏదో ఒక దినం ఇది జరుగుతుంది, నాకు నమ్మకం ఉండాది అన్నారు ఆవిడ. రుద్ర మాటలు విన్నాక ఆ రోజు తొందరలోనే ఉందని అర్థమైంది. ఆమె ఆనందానికి అవధుల్లేవు. అతన్ని అల్లుకుపోయింది. ఇంకా ఉంది. ఇంకో పార్ట్ నాలుగు గంటలకి వస్తుంది. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.